అమ్మవారి కోసం అని చెప్పి చామంతి తొలి ప్రసాదాన్ని తయారు చేసి పంతులు గారికి ఇవ్వడంతో పంతులు గారు ఆ ప్రసాదాన్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచి పూజ చేస్తూ ఉంటారు. మరోపక్క ప్రేమ్ తయారు చేసిన ప్రసాదాన్ని నిషా తీసుకుని వచ్చి పంతులు గారి చేతికి ఇస్తూ ఉంటుంది. ఇక ఆ ప్రసాదం చాలా వేడిగా ఉండడంతో నిషా ఒక్కసారిగా ఆ ప్రసాదం గిన్నెను కిందికి వదిలేయటంతో ప్రసాదం అంతా కూడా నేలపాలైపోతుంది. అయ్యో అదేంటమ్మా, ప్రసాదం అంతా కూడా నేలపాలు చేసేశారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, సారీ పంతులు గారు, చాలా వేడిగా ఉండడం వల్ల నేను దాన్ని పట్టుకోలేకపోయాను, అందుకే ఇలా జరిగింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ మనసులో మనం కోరుకునే కోరిక స్వచ్ఛమైనది కాకపోతే అమ్మవారికి కోపం వస్తే ఇలాగే జరుగుతుంది, నీకు బాగా బుద్ధొచ్చింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. పంతులు గారు నిషాతో, అమ్మ మీరు ఏం కోరిక కోరుకున్నారో తెలియదు కానీ అమ్మవారికి ఆ కోరిక నెరవేరడం ఇష్టం లేదనుకుంటా, అందుకే ఇలా జరిగిందని చెప్పి అంటూ ఉంటే, లేదు పంతులు గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, ఎలాగైనా సరే నా కోరిక నెరవేరాలి, ప్రేమ్తో నా పెళ్లి జరగాలి అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి, పంతులు గారు ఇలా జరిగినందుకు ప్రాయశ్చిత్తం ఏమీ లేదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు అమ్మవారికి దండం పెట్టుకొని తప్పైపోయిందని వేడుకోండమ్మా, ఈ ప్రసాదం నేలపాలైపోయింది కాబట్టి ఇప్పుడు ఈ ప్రసాదాన్ని అమ్మవారి దగ్గర పెట్టడానికి పనికిరాదు, ఇప్పుడు మరొక ప్రసాదం చేసే అంత సమయం కూడా మీకు లేదు కాబట్టి మరొక భక్తురాలు తయారు చేసిన ప్రసాదాన్ని మీ అందరికీ పంచుతాను అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. చామంతి తయారు చేసిన ప్రసాదాన్ని అందరికీ కూడా పంతులు గారు ఇస్తూ ఉంటారు. ఆ ప్రసాదం తిన్న ప్రేమ్, ఇది అచ్చం చామంతి చేతి వంటలాగే ఉంది, అమృతంలాగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. చామ్ ఎక్కడున్నావు చామ్, నువ్వు ఎక్కడున్నా సరే అమ్మకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కనిపించకూడదు, కనిపిస్తే మళ్ళీ అమ్మ నిన్ను ఏదో ఒకటి అంటుంది, నువ్వు బాధపడాల్సి వస్తుంది అని చెప్పి ప్రేమ అనుకుంటాడు. సరే అమ్మా, ప్రసాదం తినడం అయిపోయింది కదా, ఇక వెళ్దాం పదండి అని చెప్పి ప్రేమ అందరినీ తీసుకొని గుడిలో నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే చామంతి అటువైపుగా వస్తూ రమాదేవికి ఎదురుపడుతుంది. ఓ చివరికి ఇక్కడికి చేరారన్నమాట, ఇప్పటికైనా నీ స్థాయి ఇదేనని నీకు అర్థమై ఉంటుంది అని చెప్పి రమాదేవి ఎంతో పొగరుగా తన హ్యాండ్ బ్యాగ్లో నుండి డబ్బులు తీసి చామంతి చేతిలో పెడుతూ, ఇదిగో ఈ డబ్బులు తీసుకో, ఒక నాలుగు రోజులైనా మీరు తిండి తినడానికి పనికొస్తుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే అప్పుడు చామంతి ఆ డబ్బులు తీసుకొని పూజారి గారి చేతికి ఇస్తూ, పూజారి గారు ఈ డబ్బులతో ఎంతమందికి అన్నదానం వస్తే అంతమందికి అన్నదానం చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. నీకు ఎంత పొగరే, నేను తలుచుకుంటే నిన్ను బెగ్గర్ని కూడా చేయగలను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చామంతి రమాదేవికి ఎదురు తిరిగి సమాధానం చెప్తూ, ఈ బెగ్గర్ చేసిన ప్రసాదాన్ని ఇప్పుడు మీరు తిన్నారు, దాన్ని బట్టి ఎవరు బెగ్గరో ఎవరిది పై స్థాయో ఎవరిది కింద స్థాయో మీరే అర్థం చేసుకోండి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఏయ్ ఎంత పొగరే నీకు అని చెప్పి రమాదేవి చామంతిని కొట్టబోతూ ఉంటే చామంతి రమాదేవి చెయ్యి పట్టుకొని, చూడండి అక్కడ అంటే నేను మీ కింద పనిచేశాను కాబట్టి మీరు ఎన్నన్నా సరే నన్ను కొట్టినా తిట్టినా నేను పడ్డాను, కానీ ఇది గుడి, ఇక్కడ ఎవరైనా సరే సమానమే, ఇక్కడ మీరు నాకు యజమానురాలు కాదు కాబట్టి మీరు కొట్టినంత మాత్రాన తిట్టినంత మాత్రాన పడాల్సిన కర్మ నాకేమీ పట్టలేదు, కాబట్టి ఎత్తిన చెయ్యి దించండి, లేకపోతే నేను కూడా చెయ్యి ఎత్తాల్సి ఉంటుంది అని చెప్పి చామంతి అనడంతో, ఎంత పొగరే నీకు, నాకే ఎదురు తిరిగి సమాధానం చెప్తావా, నీకు ఈ గుడిలో కూడా నిలువ నీడ లేకుండా చేస్తాను అని చెప్పి రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటే అప్పుడు ప్రేమ్, అమ్మ ఎందుకమ్మా అనవసరమైన గొడవ, అందరూ మనల్ని చూస్తున్నారు, వెళ్దాం పదమ్మా అంటూ రమాదేవిని బలవంతంగా అక్కడి నుండి తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు. ఇక అలా రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతూ, వస్తే చామంతి నాతోనే పెట్టుకుంటావు కదా, నన్నే అవమానించి మాట్లాడతావు కదా, నీ సంగతి తేలుస్తాను అని చెప్పి ఈ గుడిలో కూడా నీకు నీడ లేకుండా చేస్తాను అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క నిషా, ఈ చామంతి ఈ గుడిలో ఉంటుందా, అందుకే ప్రేమ్ ఆంటీ ఈ గుడికి తీసుకురాగానే ఇక్కడికి ఎందుకని అన్నాడు. అంటే అది ఇక్కడున్న విషయం ప్రేమ్కి కూడా ఆల్రెడీ తెలుసు అనమాట. ఈరోజు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఎగ్జామ్ రాయకుండా చేయాలి అని నిషా అనుకుంటుంది. మరి పక్క కాలేజ్కి టైం అవుతూ ఉండడంతో చామంతి దేవుడికి దండం పెట్టుకొని, తల్లి నేను ఎలాగైనా సరే ఈ ఎగ్జామ్లో పాస్ అవ్వాలనుకుని కాలేజ్కి వచ్చేస్తుంది. ఇక అక్కడ ప్రేమ్ ఇన్విజిలేషన్ చేస్తూ ఉంటాడు. చామంతి ఎగ్జామ్ రాయడానికి వచ్చి తన సీట్లో కూర్చోడంతో ప్రేమ్ చామంతి వైపు ప్రేమగా చూస్తూ, చామ్ జరిగినవేవి కూడా మనసులో పెట్టుకొని నువ్వు డిస్టర్బ్ అవ్వద్దు, ఎగ్జామ్ బాగా రాయాలి అని అనుకుంటూ ఉంటే అప్పుడు నిషా ప్రేమ్ వైపు చూస్తూ, నువ్వేంటి ప్రేమ్, నేను నిన్ను చూస్తూ ఉంటే నువ్వు దాన్ని చూస్తున్నావు, ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఈ ఎగ్జామ్ రాయకూడదు అని చెప్పి నిషా అనుకుంటూ ఉంటుంది. చామంతిని ఎలాగైనా సరే స్లిప్స్ పెట్టిందని దాన్ని ఇరికించి ఎగ్జామ్ రాయనివ్వకుండా చేయాలి అని నిషా ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరోపక్క చామంతి ఎగ్జామ్ మొదలు పెట్టగానే తన వేలికి గాయం అవ్వడంతో వేలికి రక్తం కారుతూ ఉంటుంది. ఎగ్జామ్ రాయడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటే అప్పుడు ప్రేమ్ చామంతిని చూసి విలవిల్లాడిపోతూ, చామ్ నీ చేతికి గాయమైంది కదా, నేను వెళ్ళి ప్రిన్సిపల్ గారితో మాట్లాడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమీ అక్కర్లేదు, గాయమైంది నాకు, పరీక్ష రాయలేకపోతుంది నేను, నేనే వెళ్ళి ప్రిన్సిపల్ గారితో మాట్లాడతాను అని చెప్పి చామంతి ప్రిన్సిపల్ గారి దగ్గరికి వచ్చి, సార్ నా చేతికి గాయమైంది సార్, దయచేసి ఇంకెవరైనా పరీక్ష రాయడానికి అనుమతి ఇవ్వండి ప్లీజ్ సార్ అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రిన్సిపల్, సారీ అమ్మా, ఆఖరి నిమిషంలో ఈ విషయం చెప్తే నేను ఏమీ చేయలేను, నువ్వు నాతో ఈ విషయం ముందే చెప్పాల్సింది, ఆల్రెడీ ఎగ్జామ్ టైం అయిపోయింది, ఇప్పుడు నువ్వు ఎవరిని పిలిచినా కూడా వాళ్ళు రావడానికి టైం పడుతుంది, స్టూడెంట్స్ అందరికీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ పరీక్ష వదిలేసుకొని వాళ్ళు నీకు సాయం చేయలేరు కదా అని చెప్పి ప్రిన్సిపల్ అంటూ ఉంటారు. ఇక దాంతో చామంతి ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడు ప్రేమ అక్కడికి వచ్చి, సార్ చామంతి తరపున ఎగ్జామ్ నేను రాస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో principal sir are you sure అని చెప్పి అంటూ ఉంటే, ఎస్ సార్ నేను రాస్తాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. చామంతి నువ్విప్పుడు ప్రేమ్ పరీక్ష రాయడానికి ఒప్పుకుంటే నీ తరపున అతను రాస్తాడు అని చెప్పి ప్రిన్సిపల్ అంటూ ఉంటే అప్పుడు చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ప్లీజ్ శ్యామ్, దయచేసి కాదనకు, నువ్వు ఎలాగైనా సరే లాయర్ అవ్వాలి, నువ్వు అనుకున్న గమ్యాన్ని చేరాలి, నా మీదున్న కోపాన్ని పరీక్ష మీద చూపించకు అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి ప్రేమ్ పరీక్ష రాయడానికి ఒప్పుకోవడంతో ఇక ప్రేమ్ చాలా సంతోషంగా చామంతి చెప్తూ ఉంటే ప్రేమ్ తన ఎగ్జామ్ని రాస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న నిషాకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ప్రేమ్ నువ్వు తనకు ఎగ్జామ్ రాయడం ఏంటి అని చెప్పి నిషా లేచి నిలబడి గొడవ చేస్తూ ఉంటుంది. షటప్ నిషా, నువ్వు నోరు మూసుకొని నీ ఎగ్జామ్ నువ్వు రాసుకో, ఇదంతా నీకు అనవసరం అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ప్రేమ్ నువ్వు నాకు కాబోయే భర్తవి, నువ్వు నా మాట వినాలి కానీ నువ్వు దాని తరపున ఉంటూ దానికి సపోర్ట్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే, చూడు నిషా మన పెళ్ళి ఇంకా కాలేదు, అయినా నువ్విలా కాలేజ్లో నా మీద దౌర్జన్యం చేయడం ఏమీ బాగోలేదు, ఇక్కడ నువ్వు స్టూడెంట్వి నేను లెక్చరర్ని అని చెప్పి ప్రేమ్ నిషాకి బుద్ధి చెప్పి ఎగ్జామ్ రాయమని చెప్తాడు. ఆ తర్వాత చామ్ చెబుతూ ఉంటే ప్రేమ్ ఎంత చక్కగా అదంతా కూడా రాస్తూ చామంతిని దగ్గరుండి గెలిపిస్తూ ఉంటాడు. ఇక పరీక్ష అయిపోయిన తర్వాత చామంతి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే ప్రేమ్ చామంతితో, చామ్ ప్లీజ్ చామ్, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో, జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు అని బతిమలాడుతూ ఉంటే చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు రాత్రి చామంతి గుడిలో కూర్చొని ప్రేమ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి చామంతిని చూస్తూ ఉంటాడు. ప్రేమ్ చామంతిని చూడడం చామంతి కూడా గమనిస్తుంది.
ఇక ప్రేమ్ని చూడగానే చామంతి కోపంగా, మీరు ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటూ ఉంటే, చామ్ ప్లీజ్ చామ్, నీతో నేను కొంచెం మాట్లాడాలి అని అంటూ ఉంటే, అమ్మ పడుకుంది, దయచేసి డిస్టర్బ్ చేయకండి, వెళ్ళిపోండి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ప్లీజ్ చామ్, ఒక రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాను అని ప్రేమ్ అంటూ ఉంటే, త్వరగా ఏంటో చెప్పండి, నేను వెళ్ళాలని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. చామ్, నేను ఆ దేవుడి మీద బొట్టేసి చెప్తున్నాను, నిన్ను మోసం చేయాలని నీకు నేను అబద్ధం చెప్పలేదు. ఒకవేళ నీకు నేను నిజం చెప్తే ఎక్కడ మన మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ కూడా దూరం అవుతుందన్న భయంతోనే అలా చేశాను. ప్లీజ్ శ్యామ్, దయచేసి నన్ను అర్థం చేసుకో అని చెప్పి ప్రేమ్ ఎంతగానో చామంతిని బతిమలాడుతూ ఉంటాడు. ఒక్కటి మాత్రం నిజం చామ్, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, అదే నిజం అని చెప్పి ప్రేమ్ చెప్పడంతో ఇక చామంతి ఎంతగానో బాధపడుతూ, మీరు నన్ను నిజంగా ప్రేమించినా కూడా మీ స్థాయి వేరు, నా స్థాయి వేరు, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి చిన్నబాబు గారు, మనం కలవడం ఎప్పటికీ జరగదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ప్రేమ్ ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే నిషా ఎలాగైనా సరే చామంతిని దెబ్బ కొట్టాలని చెప్పి చామంతి గురించి కాలేజీలో పోస్టర్స్ వేయిస్తూ ఉంటుంది. ఈ చామంతి మామూలుది కాదు, లెక్చరర్లని ప్రేమలోకి దింపుతుంది అని చెప్పి అలా తన గురించి నీచంగా కాలేజ్ అంతా కూడా పోస్టర్స్ వేయించడంతో చామంతి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ్ ఎలాగైనా సరే చామంతిని సేవ్ చేసి నిషాకి బుద్ధొచ్చేలాగా చేయాలని అనుకుంటాడు. ఇక ఆ రోజు రాత్రి చామంతి గుడిలో నిషా చేసిన అవమానం గురించి బాధపడిపోతూ ఉంటే అప్పుడు ప్రేమ్ చామంతిని అమ్మవారి దగ్గరికి లాక్కొచ్చి తన మెడలో తాళి కడుతూ, చామ్, ఈ క్షణం ఆ అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను, మనల్ని ఎవరూ కూడా విడదీయలేరు. మనదిప్పుడు భార్యాభర్తల బంధం. నువ్వు నీ గమ్యాన్ని చేరుకోవడానికి నీకు అండగా నేను నిలబడతాను అని చెప్పి చామంతి మెడలో ప్రేమ్ మూడు ముళ్ళు వేసేయడంతో ఇక చామంతి, ఏం చేస్తున్నారు చిన్నబాబు, వదలండి వదలండి అంటూ ఇక బలవంతంగా ప్రేమ్ తాళి కట్టేస్తూ ఉంటే విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ అప్పటికే ప్రేమ్ చామంతి మెడలో తాళి కట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.